HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. నారాయణపూర్ అడవుల్లో భారీ ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్ లోని నారాయణపూర్ జిల్లాలో భద్రతా దళాలు మావోయిస్టులకు మధ్య భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఇందులో 25 మంది ఎన్కౌంటర్లో 25 మంది మావోయిస్టులు మృతి చెందారు. మరికొంతమంది గాయాలైనట్టు తెలుస్తుంది. మరింత సమాచారం మా ప్రతినిధి ఎండి హబీబ్ అందిస్తాడు. హబీబ్, చెప్పండి.
నారాయణపూర్ అడవుల్లో భారీ ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లాలో భద్రతా దళాలు మావోయిస్టుల మధ్య భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఇందులో 28 మంది మావోయిస్టులు మృతి చెందారు. మరికొంతమంది గాయాలైనట్లు తెలిసింది. దీంతో ఆపరేషన్ ఖగార్తో ఉనికిని కోల్పోయే పరిస్థితుల్లో ఉన్న మావోయిస్టులకు భారీ ఎదురు దెబ్బ తగిలినట్టు తెలుస్తుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్ జరుగుతున్న భీకర ఎదురు కాల్పుల్లో సుమారు 28 మంది మావోయిస్టులు చనిపోయారు. వివరాలకు వెళ్తే అబుజ్మండ్ నారాయణపూర్ అడవుల్లో దంతెవాడ, బీజాపూర్, కొండంగావ్ జిల్లాలో అడవి ప్రాంతంలో వారికి పెద్ద సంఖ్యలో మావోయిస్టులు ఎదురు పడగా ఇరు వర్గాల మధ్య భీకర ఎదురు కాల్పులు జరిగాయి. ఈ యొక్క కాల్పుల్లో డిఆర్జీ జవాన్లు మావోయిస్టులకు చుట్టుముట్టినట్లు తెలుస్తుంది. జరిగిన ఎదురు కాల్పుల్లో సుమారు 25 మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయినట్లు ప్రాథమికంగా సమాచారం అందింది. డిఆర్జీ జవాన్లు మావోయిస్టులకు తగ్గేదేలే అన్నట్లుగా ప్రాథమికంగా సమాచారం అందుతుంది. ఇవాళ ఉదయం నుండి డిఆర్జీ జవాన్లకు మావోయిస్టులకు హోరాహోరీగా ఎదురు కాల్పులు జరుగుతున్నట్టు తెలుస్తుంది. మహత్ అడవుల్లో మావోయిస్టులు ఉన్నట్టు పక్కా సమాచారంతో భద్రతా బలగాలు చుట్టుముట్టాయి. ఈ యొక్క ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశంలో భారీ ఆయుధాలు, మందుగుండు సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు కేంద్ర బలగాలు చెప్తున్నాయి. ఆపరేషన్ ఖగార్ ఆగినట్లు అందరూ అనుకున్నారు, కానీ ఈ యొక్క ఆపరేషన్ ఖగార్ ఎట్టి పరిస్థితుల్లో ఆగే ప్రసక్తే లేదు అని కేంద్ర కమిటీ సభ్యుడు అమిత్ షా చెప్తున్నారు. 2026 నాటికి జనవరి నాటికి మావోయిస్టులకు అంతం చేసే వరకు ఆపరేషన్ ఖగార్ ఆగే ప్రసక్తే లేదంటున్న కేంద్ర బలగాలు. మావోయిస్టులకు మాట్ అడవి ప్రాంతంలో చివరి అడవి ప్రాంతమైనటువంటి వంటి ప్రాంతానికి కూడా కేంద్ర బలగాలు, డిఆర్జీ బలగాలు చుట్టుముట్టి ఎదురు కాల్పులు జరిపారు అని తెలుస్తుంది. మొన్న జరిగిన కర్రెగుట్టలో మావోయిస్టులకు కేంద్ర బలగాలకు సుమారు 20 రోజుల పాటు ఏకధాటిగా హెలికాప్టర్ల ద్వారా, వేల డ్రోన్ల ద్వారా కేంద్ర బలగాలు సర్చ్ ఆపరేషన్ జరిపి మావోయిస్టులకు చుట్టుముట్టారు, మట్టుబెట్టారు. ముఖ్యంగా చెప్పాలంటే మన భారత్లోకి పాకిస్తాన్కి దాడుల నేపథ్యంలో కర్రెగుట్టల్లో ఉన్నటువంటి కేంద్ర బలగాలు మన భారత్ బార్డర్ దాడులు జరుగుతున్న నేపథ్యంలో భాగంగా కేంద్ర బలగాలను కేంద్రం వెనక్కి పిలిపించడంతో మావోయిస్టులు ఊపిరి పీల్చుకున్నారు. మావోయిస్టులు కేంద్ర కమిటీ సభ్యులు మరియు మావోయిస్టు ముఖ్య నాయకులు ఉన్నట్లు చెప్తున్నారు. మరియు మోస్ట్ వాంటెడ్ మడాయి హిడ్మా కూడా మన జరిగిన కర్రెగుట్టలో దాడుల నేపథ్యం భాగంగా మావోయిస్టులు ముఖ్య సమావేశం పెట్టుకున్నట్లు కేంద్ర బలగాలు చెప్తున్నారు. తెలిసిన నేపథ్యంలో కేంద్ర బలగాలు చుట్టుముట్టి దాడులు జరిపారు. ఈ యొక్క నేపథ్యంలో 28 మంది మావోయిస్టులు మృతి చెందారు.
ఈ యొక్క ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ నాయకులు ఉన్నట్లు చెప్తున్నారు. కేంద్ర బలగాలు ఈ యొక్క ఆపరేషన్ కగార్ ఈ నెల చివరికల్లా మావోయిస్టులకు అంతం చేస్తామని కేంద్ర బలగాలు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం నేపథ్యంలో కూంబింగ్ సహకరించదని చెప్తున్నారు. వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో భాగంగా మావోయిస్టులకు కోలుకోని దెబ్బ అని చెప్పవచ్చు. ఎందుకంటే మావోయిస్టులు కాల్పులు విరమణకు దూరంగా మేము దూరంగా ఉంటాము అంటుండే నేపథ్యంలో కేంద్రం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్పులు ఆపే ప్రసక్తే లేదని చెప్తున్నారు. ఈ యొక్క ఎన్కౌంటర్లో చాలా వరకు మావోయిస్టులు చనిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు. నారాయణపూర్ జిల్లాలో మహద్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో 25 మంది మావోయిస్టులు మృతి చెందారు. చాలా మంది గాయాలైనట్లు చెప్తున్నారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ యొక్క ఎన్కౌంటర్లో మావోయిస్టులకు కోలుకోలేని దెబ్బ అని చెప్పవచ్చు.